యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకొని నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం పుస్తక ప్రదర్శన విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకతీయ విశ్వవిద్యాలయం university central library member incharge మరియు కేయు ఐక్యూఏసీ కోఆర్డినేటర్, జంతు శాస్త్ర విభాగాధిపతి ప్రొఫెసర్ జి షమిత జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ పుస్తక పఠనంలో విజ్ఞానం వికాసం కలుగుతుందని, విద్యార్థులు ఆలోచనలలో మార్పు, జ్ఞాన సముపార్జన కలుగుతుందని తెలిపారు. విద్యార్థులు మొబైల్ ఫోన్ వైపు కాకుండా పుస్తకం వైపు ఆకర్షితులు కావాలని ఆకాంక్షించారు. అదే నా దృష్టిలో గొప్ప నవ సమాజ నిర్మాణానికి పునాది రాయి అవుతుందని సగర్వంగా ఉద్భవించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఇంజనీరింగ్ విద్యార్థులకు మెరుగైన సాంకేతిక సేవలు అందించాలనే లక్ష్యంతో కళాశాల గ్రంథాలయాన్ని డిజిటల్ టెక్నాలజీతో రూపొందించామని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల library committee chairman professor B Ramadevi మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని ఉన్నతంగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో లైబ్రేరియన్ డాక్టర్ కె ఇంద్రసేనారెడ్డి మరియు వివిధ విభాగాధిపతులు, డీన్స్ తదితరులు పాల్గొన్నారు.